నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ ఎదురు దెబ్బ. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రాధాకృష్ణ గారు వాకింగ్ నుండి ఇంటికొచ్చి రాజేశ్వరి గారి కోసం ఇల్లంతా వెతకడం మొదలుపెట్టారు. వాకింగ్ నుంచి వచ్చేసరికి వంటగదిలో ఉండే భార్య అక్కడ కనిపించలేదు. బట్టలు ఆరబెడుతుందేమో అని టెర్రస్ పైకి కూడా వెళ్ళి చూశారు. అక్కడా కనిపించలేదు. నిరాశగా కిందికి దిగొస్తూ హాలంతా వెతికారు. పూజగదిలో కూర్చుని ధ్యానం చేస్తున్న రాజేశ్వరి గారి దగ్గరికి వెళ్ళి, ఏం చేస్తున్నావు రాజేశ్వరి? చరణ్కి పెళ్లి సంబంధం చూడ్డానికి ఇవాళ ఉదయాన్నే వెళదామని చెప్పాను కదా. కోడలొస్తే నీ పనుల్లో ఎంత సహాయంగా ఉంటుందో. నిన్ను కూర్చోబెట్టి పనులన్నీ చేస్తుంది. ఇంటి బాధ్యతలన్నీ తనకు అప్పచెప్పి నువ్వు ఇక విశ్రాంతి తీసుకోవచ్చనుకో అన్నారు. ఏంటి, నేను మన అబ్బాయి పెళ్లి గురించి మాట్లాడుతుంటే నీ మొహంలో సంతోషమే కనిపించడం లేదు. సరే సరే, మనం బయలుదేరాలి, పద పద త్వరగా తెములు అంటూ భుజాలు పట్టుకుని ముందుకు నడిపించారు. పెళ్లి కూతురికి ఇవ్వడానికి చాలా బహుమతులు కారులో పెట్టుకున్నారు. చరణ్కి పెళ్లి చేయడం కోసం శ్రేష్ఠ అనే అమ్మాయిని చూడ్డానికి పెళ్లి చూపులకు బయలుదేరారు. రాజేశ్వరి గారు రాధాకృష్ణ గారి వైపు చూస్తూ ఉండిపోయారు. రాధాకృష్ణ గారు చేసే చాలా పనులు రాజేశ్వరి గారికి నచ్చవు. నచ్చకపోయినా భర్తకు ఎదురు చెప్పలేదు. శ్రేష్ఠ వాళ్ళిల్లెక్కడో కనుక్కోవడం వాళ్ళకి కష్టమే అయ్యింది. కారు ఒక బస్తీలోకి వెళ్ళి ఎటు వెళ్లాలో తెలియక ఆగిపోయింది. అక్కడ పక్కనే ఒక కిరాణా షాప్ వాళ్ళని అడిగి అడ్రస్ కనుక్కుని ముందుకెళ్లారు. కారు గ్లాస్ నుంచి అడ్రస్ అడుగుతున్న భర్తని రాజేశ్వరి గారు అలాగే చూస్తూ ఉండిపోయారు. రాజేశ్వరి గారికి యాభై ఏళ్ళు. ఎప్పుడెప్పుడు కొడుకు పెళ్లి చేద్దామా అన్న ఆశ ఆమెకి ఉంటుంది. కానీ ఒక ఆడపిల్ల జీవితంలో వెలుగుల్ని చిదిమేసి తన జీవితాన్ని చీకటి చేయాలని ఏ ఆడది అనుకోదు. తన కొడుకు గురించి తెలిసిన వాళ్ళెవ్వరూ తనకి పిల్లనివ్వరు. చరణ్ డబ్బును విచ్చలవిడిగా ఖర్చు పెడుతూ చెడు తిరుగుళ్ళు తిరుగుతూ చెడు అలవాట్లకు బానిసయ్యాడు. అలాంటి వాడికి పెళ్లి చేసి ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చెయ్యొద్దు అని రాజేశ్వరి గారు ఎంతగానో చెప్పారు. అయినా సరే రాధాకృష్ణ గారు వినలేదు. రాధాకృష్ణ గారు రాజేశ్వరి గారి మాటని ఏ రోజూ లెక్క చెయ్యరు. శ్రేష్ఠ వాళ్ళిల్లు రానే వచ్చింది. రాధాకృష్ణ గారు, రాజేశ్వరి గారు, చరణ్ హాల్లోకి వెళ్ళి సోఫాలో కూర్చున్నారు. ఊర్మిళ గారు, రాజారాం గారు శ్రేష్ఠని తీసుకొచ్చి వారి ఎదురుగా కూర్చోబెట్టారు. శ్రేష్ఠ చరణ్కి ఎంతగానో నచ్చింది.
శ్రేష్టకి చరణ్ నచ్చాడా లేదా అని రాజారాం గారు కానీ ఊర్మిళ గారు కానీ అడగనే లేదు. ఎందుకంటే వారిది పేద కుటుంబం, కూతురు గొప్పింటి కోడలవుతుందన్న సంబరంలో ఉన్నారు రాజారాం గారు. ఈ సంబంధం ఎలాగైనా ఫిక్స్ అయిపోవాలి అని ఆశపడుతున్నారు. రాజేశ్వరి గారికి కొడుకు చరణ్ అంటే ప్రాణం. కానీ తమ స్వార్థం కోసం ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయడానికి మనసు ఒప్పుకోవడం లేదు. రాధాకృష్ణ గారు భార్యకు సైగ చేశారు. రాజేశ్వరి గారు తాము తీసుకొచ్చిన వెండి ప్లేటు, ఫ్రూట్సు, ఫ్లవర్సు, వాటిపైన ఉన్న పట్టు చీర, దానిపై ఉన్న డైమండ్ నెక్లెస్ బయటకు తీశారు. ఊర్మిళ గారు, రాజారాం గారు వాళ్ళ కూతురుకు కలబోయే అదృష్టానికి ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేయడం మొదలుపెట్టారు. రాజేశ్వరి గారు చరణ్ని అమ్మాయి నచ్చిందా అని అడిగారు. కాబోయే భార్య వైపు చూస్తూ చిరునవ్వు నవ్వాడు చరణ్. కోడలి కోసం వాళ్ళు తీసుకొచ్చిన ఆ ప్లేట్ని పట్టుకొని నిలబడ్డారు రాజేశ్వరి గారు, రాధాకృష్ణ గారు. ఇరువైపులా తాంబూలాలు మార్చుకోవడం జరిగింది. పదిహేను రోజుల్లోనే పెళ్లి నిశ్చయమైపోయింది. శ్రేష్ఠ ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్ చదువుతుంది. తండ్రి మాటలకు కట్టుబడి ఈ పెళ్లి చూపులు ఒప్పుకుంది. కానీ తనకిప్పుడే పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. తను బాగా చదువుకుని ఉద్యోగం చేయాలని ఆశపడుతుంది. ఇంత మంచి సంబంధం వదులుకోవడం శ్రేష్ఠ తండ్రి రాజారాం గారికి అస్సలు ఇష్టం లేదు. చరణ్ గురించి రాజారాం గారికి తెలుసు. అయినా సరే డబ్బున్న కుటుంబంలోకి వెళితే కూతురు సుఖపడుతుందని అంత గొప్ప సంబంధం వదులుకోవడం ఇష్టం లేక ఆ పెళ్లి సంబంధం ఖాయం చేశారు. పెళ్లి జరిగి శ్రేష్ఠ రాజేశ్వరి గారింట్లో అడుగుపెట్టింది. రాజేశ్వరి గారు పెద్దగా మాట్లాడకపోవడం, ఎప్పుడూ మౌనంగానే ఉండడం గమనించిన శ్రేష్ఠ గొప్పింటి వారని అత్తగారికి గర్వం కాబోలు అనుకుంది. రాజేశ్వరి గారికి రాధాకృష్ణ గారికి ఇద్దరు కొడుకులు. పెద్ద కొడుకు అనిల్ వ్యాపారం రీత్యా వేరే ఊర్లో ఉంటాడు. పెళ్లి జరిగిన వెంటనే అనిల్ అతని భార్య బిజినెస్ పనులున్నాయంటూ వెళ్ళిపోయారు. పెళ్లిలో తక్కువ రోజులే ఉన్నప్పటికీ అనిల్ తన భార్య ఎలాంటి గర్వము లేకుండా అందరితో కలిసిపోయేవారు. రాధాకృష్ణ గారు కూడా శ్రేష్టతో కలుపుగోలుగా మాట్లాడడం, ఎక్కువ శ్రద్ధ చూపించడం చూసి ఇంత ధనవంతులైన మామగారికి కొంచెం కూడా గర్వం లేదు అనుకోసాగింది శ్రేష్ఠ. ఇంట్లో అత్తగారు తప్ప అందరూ చాలా కలుపుగోలుగా ఉన్నారు. మరి చరణ్ ఎలా ఉంటాడో అని ఆలోచించడం మొదలుపెట్టింది. పెళ్లి జరిగిన రోజు రాత్రి చరణ్ శ్రేష్ఠ గదికొచ్చాడు. ఇరవై రెండు సంవత్సరాలు తన తల్లిదండ్రులు తప్ప వేరే లోకం తెలియని శ్రేష్ఠ కొత్తగా ఆ ఇంట్లో అడుగు పెట్టగానే తనకి అంతా కొత్తగా భయం భయంగా ఉంది. చరణ్ ఆ భయాన్ని పోగొట్టి తన్ని ప్రేమగా దగ్గరకు తీసుకుంటాడు అనుకుంది. కానీ చరణ్ ఆమె అనుమతితో పని లేకుండా ఒక పశువులాగా తన కోరికను మాత్రం తీర్చుకున్నాడు.
మొదటి రాత్రే భర్త వికృత రూపం చూసిన శ్రేష్ఠ అతని రాక్షసత్వానికి నిలువెల్లా వణికిపోయింది. ఏడుస్తూ ఎప్పుడు నిద్రపోయిందో తనకే తెలియదు. ఉదయాన్నే స్నానం చేసి బయటకు వచ్చిన శ్రేష్ఠ మామగారు రాధాకృష్ణ గారు తన తల్లిదండ్రులతో నవ్వుతూ మాట్లాడడం చూసింది. కోడలు రాకను గమనించిన రాధాకృష్ణ గారు సోఫాలోంచి లేచి ఆమె చెయ్యి పట్టుకుని వచ్చి సోఫాలో కూర్చోబెట్టారు. ఇది చూసిన రాజారాం గారు, ఊర్మిళ గారు కోడల్ని కూతుర్లాగా చూసుకుంటున్న రాధాకృష్ణ గారిని చూసి ఎంతగానో సంతోషించారు. ఇంకా కూతురు జీవితం గురించి భయపడాల్సిన పని లేదు, తన జీవితం ఆనందంగా సాగిపోతుంది అనడంలో సందేహం లేదు అని సంతోషపడుతూ వారందరి దగ్గర సెలవు తీసుకుని తమ ఇంటికి వెళ్ళిపోయారు. ఊర్మిళ గారు కూడా కూతురు మనసులోని బాధని గమనించలేకపోయారు. ఆ ఇంట్లో శ్రేష్టకి భర్త పశువులా ప్రవర్తించడం తప్ప వేరే సమస్యలేమీ లేవు. రాధాకృష్ణ గారు శ్రేష్టని కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకుంటున్నారు. తనకి ఎప్పుడూ బహుమతులు ఇవ్వడం, బయటకు వెళ్ళినప్పుడు కోడలి కోసం ఏదో ఒకటి తీసుకురావడం చేస్తున్నారు. కానీ శ్రేష్టకి అవన్నీ సంతోషాన్ని ఇవ్వడం లేదు. శ్రేష్ఠ తన భర్త ప్రేమను కోరుకుంటుంది. చరణ్ మాత్రం తన భార్య మనసును అర్థం చేసుకునే ప్రయత్నం చేయకుండా తన శరీరాన్ని వాడుకోవడానికి మాత్రమే ప్రాధాన్యమిస్తున్నాడు. అన్ని సౌకర్యాలు, ఆస్తి అంతస్తులు అన్నీ ఉన్నా కూడా శ్రేష్టకి తన జీవితం అంతా శూన్యంగా అనిపిస్తుంది. అవలా ఉండగానే శ్రేష్ఠ ఒకరోజు కళ్ళు తిరిగి పడిపోయింది. గబగబా అందరూ కంగారు పడుతూ డాక్టర్కి ఫోన్ చేశారు. శ్రేష్ఠ కడుపుతో ఉందన్న విషయం డాక్టర్ కన్ఫర్మ్ చేయగానే ఆ ఇంట్లో సంబరాలు చోటు చేసుకున్నాయి. నెలలు గడుస్తుండగా శ్రేష్టకు ఎంతో గ్రాండ్గా సీమంతం జరిపించారు. ఊర్మిళ గారు, రాజారాం గారు శ్రేష్టని పురిటికి పుట్టింటికి పంపమని వియ్యంకుల వారిని అడిగారు. కానీ రాధాకృష్ణ గారు శ్రేష్టని పుట్టింటికి పంపడానికి ఒప్పుకోలేదు. మా కోడల్ని మేం జాగ్రత్తగా చూసుకుంటాం, మీరేం కంగారు పడాల్సిన పని లేదు అంటూ శ్రేష్ఠ తల్లిదండ్రుల ప్రపోజల్ని నిరాకరించారు. ఊర్మిళ గారు, రాజారాం గారు కొంత బాధపడినా శ్రేష్ఠ అత్తవారింట్లో ఉన్న సౌకర్యాలన్నీ మన ఇంట్లో ఉండవు కదా అని మనసుకు సర్ది చెప్పుకున్నారు. శ్రేష్టకి నొప్పులు రావటంతో హాస్పిటల్కి తీసుకెళ్లారు అన్న వార్త తెలియగానే రాజారాం గారు, ఊర్మిళ గారు పరుగు పరుగున హాస్పిటల్కి బయలుదేరారు. అప్పటికే రాధాకృష్ణ గారు, రాజేశ్వరి గారు తమ మనవణ్ణి చేత్తో పట్టుకొని ఆనందంతో పొంగిపోతున్నారు. రాజారాం గారు ఇప్పుడైనా కూతుర్ని తమతో పాటు తమ ఇంటికి పంపించమని అడిగారు. దానికి రాజేశ్వరి గారు, రాధాకృష్ణ గారు ఒప్పుకున్నారు. శ్రేష్టతో పాటు చరణ్ కూడా పెళ్ళయ్యాక మొదటిసారి అత్తగారింట్లో అడుగుపెట్టాడు.
ఒక నాలుగు రోజులు గడిచాక చరణ్ తన ఇంటికి వెళ్ళిపోయాడు. శ్రేష్ఠ పుట్టింట్లోనే ఉంది. రెండు నెలల తరువాత చరణ్ హాస్పిటల్లో ఉన్నాడన్న విషయం తెలియగానే శ్రేష్ఠ తల్లిదండ్రులు కంగారు పడిపోయారు. తనకి ఫుడ్ పాయిజన్ అయిందని హాస్పిటల్లో ఉన్నాడని తెలుసుకుని అల్లుడిని చూడ్డానికి రాజారాం గారు, ఊర్మిళ గారు హాస్పిటల్కి వెళ్లారు. అల్లుడు ఆరోగ్య సమస్యల గురించి వారికి ఏమీ తెలియదు. తన చెడు అలవాట్ల కారణంగా ఈ ఆరోగ్య సమస్యలు తలెత్తాయని వారు అస్సలు ఊహించలేదు. చరణ్ ఇలా అనారోగ్యంతో ఉన్నప్పుడు శ్రేష్ఠని తమ ఇంట్లో ఉంచుకోవడం సరికాదు అని భావించి రాజారాం గారు, ఊర్మిళ గారు శ్రేష్ఠని బాబుని తీసుకెళ్లి అత్తగారింట్లో వదిలొచ్చారు. ఒకరోజు మామగారు శ్రేష్ఠ దగ్గరకొచ్చి, చరణ్ పేరు మీద మన కంపెనీలో చాలా వరకు షేర్స్ ఉన్నాయి. ఇప్పుడు అతని ఆరోగ్యం బాగోలేదు. ఈ ఆస్తి ఇప్పుడు మన కుటుంబ సభ్యుల్లో ఎవరో ఒకరి పేరు మీద మార్చాలి. తను తిరిగి కోలుకున్న తర్వాత మళ్ళీ అతని పేరు మీదకి ట్రాన్స్ఫర్ చెయ్యొచ్చు. ఇంట్లో అందరి పేర్ల మీద ఆస్తిపాస్తులున్నాయి. ఈ షేర్స్ ఇంట్లో వాళ్ళ పేరు మీద ట్రాన్స్ఫర్ చేస్తే ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లం అవుతుంది. అందువల్ల ఇవన్నీ నీ పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేయడం మంచిది అని చెప్పారు రాధాకృష్ణ గారు. శ్రేష్ఠకి ఏం సమాధానం చెప్పాలో తెలియలేదు. రాజేశ్వరి గారికి ఈ నిర్ణయం మాత్రం అస్సలు నచ్చలేదు. జరగబోయే అనర్థాలన్నీ గ్రహించిన రాజేశ్వరి గారికి వాటిని ఎలా ఆపాలో అర్థం కాలేదు. అత్తగారు కోపంగా ఉండడం చూసి శ్రేష్ఠ ఆశ్చర్యపోయింది. రాజేశ్వరి గారు కోపంగా చరణ్ పేరు మీద ఉన్న షేర్స్ అన్నీ తన కొడుకు పేరు మీదకు ట్రాన్స్ఫర్ చేయండి, అంతేకాని శ్రేష్ఠ పేరు మీదకి ఎందుకు అన్నారు. ఎప్పుడూ తన ముందు పిల్లిలా ఉండే భార్య పులిలా గర్జించడం చూసి రాధాకృష్ణ గారు ఆశ్చర్యపోయారు. పిల్లాడి పేరు మీద కూడా రాయొచ్చు కానీ అంటూ నసిగారు. తర్వాత రోజు రిజిస్టర్ ఆఫీస్కు వెళ్లారు. చరణ్ తన పేరు మీద ఉన్న షేర్స్ అన్నీ శ్రేష్ఠ పేరు మీద రాయడం కోసం సంతకాలు పెట్టాడు. శ్రేష్ఠ కూడా సంతకాలు పెట్టింది. వారం తిరగకముందే శ్రేష్ఠ పేరు మీద ఐదారు లీగల్ నోటీసులు వచ్చాయి. భయపడిపోయిన శ్రేష్ఠ మామగారి దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్ళింది. శ్రేష్ఠకి ఏం జరుగుతుందో అర్థం కాలేదు. పెళ్ళైన దగ్గర నుంచి ఎంతో ప్రేమించే మామగారు తన పేరు మీదకి ఇంత ఆస్తిని ఎందుకు ట్రాన్స్ఫర్ చేశారో ఇప్పుడిప్పుడే తనకు అర్థం కాసాగింది. రాధాకృష్ణ గారు, నువ్వేం కంగారు పడాల్సిన పనిలే శ్రేష్ఠ, కంపెనీ నష్టాల్లో ఉంది. షేర్ హోల్డర్స్ అందరూ తమ వాటా డబ్బులు ఇవ్వాలని కేసు పెట్టారు. వ్యాపారంలో ఇవన్నీ మామూలే, దీన్ని పెద్దగా పట్టించుకోవద్దు. చరణ్కి ఆరోగ్యం బాగోలేదు కాబట్టి తన్ను బయటకు తీసుకెళ్లలేం. ఇప్పుడు షేర్స్ అన్నీ నీ పేరు మీద ఉన్నాయి, నువ్వు వాళ్ళకి తిరిగి లాయర్ నోటీస్ పంపించొచ్చు అన్నారు. బాబుని అత్తగారి చేతుల్లో పెట్టి మామగారితో కలిసి లాయర్ దగ్గరికి బయలుదేరింది శ్రేష్ఠ.
లాయర్ గారు మనం రిప్లై నోటీస్ పంపించినా ఉపయోగం ఏమీ లేదని, ఆ షేర్స్ అమౌంట్ అంతా వారికి నష్టపరిహారంగా ఇవ్వాలని, లేకపోతే పోలీస్ కేసు అవుతుందని, పోలీసులు అరెస్ట్ చేస్తారని చెప్తుండగా విన్న శ్రేష్ఠ భయంతో కళ్ళు తిరిగి పడిపోయింది. హాస్పిటల్ బెడ్ మీద ఉన్న శ్రేష్ఠ స్పృహలోకి రాగానే మామగారికి బావగారికి మధ్య జరుగుతున్న సంభాషణ విని నిర్ఘాంతపోయింది. తను స్పృహలో లేదనుకుని వాళ్ళిద్దరూ ఈ విధంగా మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు షేర్లన్నీ శ్రేష్ఠ పేరు మీద ఉన్నాయి కాబట్టి పోలీస్ కేసు అయినా శ్రేష్ఠ జైలుకు వెళ్లాల్సి వస్తుంది. చరణ్ వాడికున్న ఆరోగ్య సమస్యలతో ఎక్కువ కాలం బ్రతకడు. ఇక చరణ్ ఆస్తంతా మీకే వస్తుంది. ఎంతో ప్లాన్ చేసి మీరు ఈ పని చేశారు కదా నాన్నగారు అని రాధాకృష్ణ గారితో అంటున్నారు బావగారు. ఆ మాటలన్నీ వింటున్న శ్రేష్ఠ కాళ్ల కింద నేల జారిపోయినట్టు అనిపించింది. బాధగా ఇంటికొచ్చేసరికి ఇవన్నీ ఏమీ పట్టించుకోని భర్త బాగా తాగి అసలు స్పృహలోనే లేడు. తన బాధను ఎవరికి చెప్పుకోవాలో తనకు అర్థం కావడం లేదు. పెళ్ళైన దగ్గర నుంచి ఎంతో ప్రేమ చూపించిన మామగారి ప్రేమ వెనుక ఇన్ని కుట్రలు దాగున్నాయా? అత్తగారికి గర్వం అనుకున్నాను. ఆస్తి నా పేరు మీద రాస్తున్నారని ఆమె కోపంగా ఉన్నారనుకున్నాను. కానీ ఆవిడ నాకు రాబోయే ఈ సమస్యలన్నీ ముందుగానే పసికట్టి అలా మాట్లాడారని ఇప్పుడే అర్థమవుతుంది అనుకుంటూ ఏం చేయాలో అర్థం కాక అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తుంది శ్రేష్ఠ. రాజారాం గారికి ఊర్మిళ గారికి కూతురు చెప్పిన విషయం విని ఒక్కసారిగా వాళ్ళ మీద పిడుగుపడినట్టుగా అనిపించింది. రాజారాం గారు పరిగెత్తుకుంటూ రాధాకృష్ణ గారి దగ్గరకు వెళ్లారు. ఏం జరుగుతుంది బావగారు, మా కూతురు పరిస్థితి ఏంటి అని కన్నీళ్లు పెట్టుకున్నారు. వ్యాపారంలో ఇవన్నీ మామూలే, ఆస్తులన్నీ అమ్మేసి వాళ్ళకు డబ్బులు కట్టలేం కదా. కావాలంటే మీ కూతుర్ని మీ ఇంటికి తీసుకెళ్ళిపోయి డైవర్స్ నోటీసులు పంపించండి. అప్పుడు మీ కూతురు చరణ్కి భార్యగా ఉండదు కాబట్టి శ్రేష్ఠకి ఎలాంటి హాని జరగదు. నా కొడుకు ఆరోగ్యం బాగుండడం లేదు కాబట్టి తను ఎక్కువ రోజులు బ్రతకడు. అందుకే తన్ని జైల్లో కూడా పెట్టరు. కొద్ది రోజుల్లోనే కేసు కొట్టేస్తారు. ఈ ఆస్తికి శ్రేష్ఠనే గార్డియన్గా పెట్టాం. ఈ ఇల్లు కూడా నా మనవడి పేరు మీదే ఉంది. ఈ విషయాలన్నీ సర్దుమణిగాక ఆ తర్వాత ఆస్తంతా శ్రేష్ఠకి వాళ్ళ కొడుక్కి దక్కుతుంది. ఇంతకు మించి ఈ సమస్యకు నేనే వేరే పరిష్కారం చూపించలేను అంటూ కారు తీసుకుని బయటకు వెళ్ళిపోయారు రాధాకృష్ణ గారు. రాధాకృష్ణ గారు కొట్టిన దెబ్బకి అల్లాడిపోతూ రాజారాం గారు, ఊర్మిళ గారు చాలాసేపటి తర్వాత స్పృహలోకొచ్చారు. శ్రేష్ఠ అలా కన్నీళ్లు కారుస్తూ ఉంటే ఊర్మిళ గారు, రాజారాం గారు చూసి తట్టుకోలేకపోయారు. ఇంకా ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో శ్రేష్ఠని తమతో పాటు ఇంటికి తీసుకొచ్చేసుకోవాలని నిర్ణయించుకున్నారు.
కానీ శ్రేష్టకి అనారోగ్యంగా ఉన్న తన భర్తను విడిచిపెట్టి వెళ్ళడం ఇష్టం లేదు. కన్నీళ్లతో అతని దగ్గరే నిలబడింది. తన బిడ్డను ఉయ్యాల్లో వేసి తల్లిదండ్రులతో ఇలా అంది, నా భర్తని ఇలాంటి పరిస్థితుల్లో వదిలి నేనిప్పుడు మన ఇంటికి రాలేను, దయచేసి మీరు వెళ్ళిపోండి అని చెబుతున్న కోడల్ని చూసి రాజేశ్వరి గారు కన్నీళ్లతో దగ్గరకొచ్చి శ్రేష్టని కౌగలించుకున్నారు. రాజేశ్వరి గారు ఇలా చెప్పడం మొదలుపెట్టారు. మా తండ్రి గారు తన ఆస్తినంతా చరణ్ పేరు మీద రాసి తనకు పెళ్ళై భార్యాభర్తలిద్దరూ సంతకాలు పెడితేనే ఆ ఆస్తి వేరొకరికి ట్రాన్స్ఫర్ అయ్యేలా వీలునామా రాశారు. అందుకే అన్ని చెడులు అలవాట్లు ఉన్నా ఆరోగ్యం కూడా సరిగ్గా లేకపోయినా చరణ్కి పెళ్లి చేసి నష్టాల్లో ఉన్న ఆఫీస్ని నీ పేరు మీద రాసి నువ్వు జైలుకెళ్ళి చరణ్కి ఏదైనా అయితే చరణ్ పేరు మీద ఉన్న ఆస్తంతా నా భర్త తన పేరు మీదకి వచ్చేలా సంతకాలు పెట్టించుకున్నారు. ఇదంతా నీకు తెలియకుండానే నీ మీద జరిగిన కుట్ర. ఇదంతా ఆపడానికి నేను ఎంతగానో ప్రయత్నించాను, కానీ నా వల్ల ఏమీ జరగలేదు అంటూ కన్నీళ్లు పెట్టుకున్నారు రాజేశ్వరి గారు. అక్కడ జరుగుతున్న విషయాలన్నీ గ్రహించిన రాజారాం గారు, ఊర్మిళ గారు కన్నీళ్లు పెట్టుకుంటూ శ్రేష్టతో ఇలా అన్నారు. అమ్మా, మేం బ్రతికున్నంత వరకు నీకోసం ఎదురు చూస్తూనే ఉంటాము. నువ్వు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు మన ఇంటికి రావచ్చు అని కన్నీళ్లతో చెప్పి కూతుర్ని వదిలి వెళ్ళిపోయారు. సాయంత్రం వారు వెళ్ళగానే ఇంట్లోకి వస్తున్న రాధాకృష్ణ గారిని చూస్తూ రాజేశ్వరి గారు కోపంగా, ఇది నా మనవడి ఇల్లు, ఈ గుమ్మంలో కాలు పెట్టడానికి మీకు అర్హత లేదు. నా కోడలు శ్రేష్ఠ తరపున చెప్తున్నాను, ఇంట్లో అడుగుపెట్టే అర్హత గాని హక్కు గాని మీకు లేవు, బయటకు వెళ్ళిపోండి అని గట్టిగా అరిచారు రాజేశ్వరి గారు. ఎప్పుడూ తన మాటలకి ఎదురు చెప్పకుండా పిల్లిలా ఉండే భార్య పులిలా గర్జించడాన్ని చూసి రాధాకృష్ణ గారు షాక్ అయ్యారు. చెంపదెబ్బ కొట్టినట్టు గట్టిగా డోర్ని రాధాకృష్ణ గారి మొహం మీదే వేసేశారు రాజేశ్వరి గారు. రాధాకృష్ణ గారు చాలాసేపు డోర్ బయటే ఎదురు చూశారు. తన చేతిలో కారు తాళాలు తప్ప ఏమీ లేవు. నగలు, డబ్బు అన్నీ ఇంట్లోనే ఉన్నాయి. అవన్నీ తీసుకోవాలన్నా భార్య తన ఇంట్లోకి రానివ్వడం లేదు. రాధాకృష్ణ గారు వెళ్ళిపోయారనుకుని ఉదయాన్నే తలుపు తీసిన రాజేశ్వర్ గారిని చూసి రాధాకృష్ణ గారు గబగబా దగ్గరకొచ్చారు. నీకెంత ధైర్యం ఉంటే నన్ను ఇంటి ముందు కుక్కలా కూర్చోబెడతావు, నీ సంగతి చెప్తానుండు అంటూ కోపంగా రాజేశ్వర్ గారి మీద చెయ్యెత్తిన రాధాకృష్ణ గారిని చూస్తూ, శ్రేష్ఠ, ఇది నా ఇల్లు, మా అత్తగారి మీద చెయ్యెత్తడానికి మీకు ఎంత ధైర్యం, నా ఇంటి ముందు గొడవ చేస్తే పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అంటూ గట్టిగా అరిచింది. ఆ హఠాత్ పరిణామాన్ని ఏమాత్రం ఊహించని రాధాకృష్ణ గారు చేతిలో ఉన్న కారు తాళాలతో బయటికెళ్ళిపోయారు.
తన పెద్ద కొడుకు అనిల్ ఇంటికి వెళ్లాలని నిర్ణయించుకున్నారు. తన జేబులో ఉన్న మొబైల్ తీసి అనిల్కి ఫోన్ చేశారు. అప్పుడు అనిల్, నాన్నగారు దయచేసి మీరు మా ఇంటికి రావద్దు, మీ ప్లాన్లన్నీ అందరికీ తెలిసిపోయాయి. నా ఇంట్లో నేను మీకు ఆశ్రయం ఇచ్చాను అని తెలిస్తే అమ్మ నన్ను అస్సలు క్షమించదు అని చెప్పి ఫోన్ కట్ చేసేశాడు. అందరినీ సర్వనాశనం చెయ్యాలి అనుకుని ఆస్తి మొత్తం చేజిక్కించుకోవాలనుకున్న తన ప్లాన్స్ అన్నీ పర్ఫెక్ట్గా అమలు చేసిన రాధాకృష్ణ గారు తన ప్లాన్స్ అన్నీ అడ్డం తిరిగినందుకు భార్య కోడలు కలిసి తన ఎత్తులన్నీ చిత్తు చేశారు అనుకుంటూ తన కారులో ఫామ్ హౌస్కు వెళ్ళిపోయారు. శ్రేష్ఠ, రాజేశ్వరి గారు చాలా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చారు. ఇంట్లో ఉన్న డబ్బు, నగలు అన్నింటితో తమ వ్యాపారాన్ని తిరిగి ప్రారంభించాలని నిర్ణయం తీసుకున్నారు. వ్యాపారం గురించి ఏమీ తెలియని శ్రేష్ఠ కంగారు పడిపోయింది. రాజేశ్వరి గారు శ్రేష్ఠకి ధైర్యం చెప్పి సపోర్టుగా నిలబడ్డారు. తర్వాత రోజు ఆఫీసులో షేర్ హోల్డర్స్ అందరినీ సమావేశపరిచారు. నేను నా కోడలు కలిసి మా దగ్గర ఉన్న డబ్బు నగలతో ఈ వ్యాపారాన్ని తిరిగి ప్రారంభించాలనుకుంటున్నాం. మా మీద నమ్మకం ఉంచి మాకొక్క సంవత్సరం గడువు ఇవ్వండి, మీ అప్పులన్నీ తీర్చేస్తాం. ఒకవేళ మీకు నమ్మకం కనుక లేకపోతే ఈ డబ్బు నగలు తీసుకుని మీ షేర్స్ అన్నీ మా పేరు మీద రాసివ్వండి అని చెప్పారు. రాజేశ్వరి గారిలోని ఆత్మవిశ్వాసాన్ని చూసిన షేర్ హోల్డర్స్ అందరూ తనకి సహకరించడానికి ఒప్పుకున్నారు. రాజేశ్వరి గారు శ్రేష్ఠ చరణ్కి ఆపరేషన్ చేయించి తనని ఇంట్లోనే ఉండి చూసుకునే ఒక నర్సుని అపాయింట్ చేశారు. పిల్లాడిని చూసుకోవడానికి ఒక టేర్ టేకర్ని కూడా అపాయింట్ చేసుకున్నారు. అత్త కోడళ్ళిద్దరూ రాత్రింబవళ్ళు కష్టపడి తమ బిజినెస్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్లారు. శ్రేష్ఠ తల్లిదండ్రులు తమ కూతురు పరిస్థితి ఎలా ఉందో చూడాలని ఇంటికొచ్చారు. శ్రేష్ఠ ఇప్పుడు వ్యాపారంలో అన్ని మెలకువలు నేర్చుకొని మంచి అడ్మినిస్ట్రేటర్గా మారింది. చరణ్ కూడా ఆపరేషన్ అయ్యాక చెడు అలవాట్లన్నీ పూర్తిగా మానేసి చాలా ఆరోగ్యంగా ఉన్నాడు. మనవడు ఇల్లంతా తిరుగుతూ ఆడుకుంటున్నాడు. చాలా సంతోషంగా ఉన్న కూతురు కాపురాన్ని చూసి రాజారాం గారు, ఊర్మిళ గారు నిశ్చింతగా ఊపిరి పీల్చుకున్నారు. అతి తక్కువ కాలంలోనే రాజేశ్వరి గారు, శ్రేష్ఠ ఎంతగానో కష్టపడి తమ కంపెనీని మొదటి స్థానంలో నిలబెట్టారు. ఆ రోజు ఉత్తమ కంపెనీగా తమ కంపెనీకి మొదటి బహుమతి వచ్చింది. శ్రేష్ఠకి, రాజేశ్వరి గారికి ఆనందానికి అవధులు లేవు. చేతిలో కనీసం చిల్లిగవ్వ కూడా లేకుండా ఆ రోజు బయటకు వెళ్ళిపోయిన రాధాకృష్ణ గారు రోడ్ల మీద అడుక్కు తింటూ తిరుగుతున్నారు. తిరిగి ఇంటికి వచ్చి తనని క్షమించమని, ఇంట్లోకి రానివ్వమని రాజేశ్వరి గారి కాళ్ళు పట్టుకున్నారు. నీలాంటి విషం కక్కే పాముని మా పక్కన ఉండనిస్తే ఎప్పటికైనా మాకే ప్రమాదం అంటూ రాజేశ్వరి గారు మళ్ళీ రాధాకృష్ణ గారి మొహం మీద తలుపేసేశారు. ఇదండి ఈ రోజు కథ.
మనం ఎవరికైనా అన్యాయం చేయాలని, మోసం చేయాలని ప్లాన్ వేస్తే అలాంటి చెడు బుద్ధి కలిగిన వాళ్ళని దేవుడు చూస్తూ ఊరుకోడని, ఖచ్చితంగా ఎదురు దెబ్బ కొడతాడని రాధాకృష్ణ గారికి పూర్తిగా అర్థమైంది. రాజేశ్వరి గారి నిర్ణయం మీలో ఎంతమందికి నచ్చింది? ఆవిడ భర్తని తిరిగి క్షమించి ఇంట్లోకి రానిస్తే బాగుండేది అని మీలో ఎంతమంది అనుకుంటున్నారు? కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి మంచి మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు.